హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి mangalagiriలో అండి ఒక మంచి లొకేషన్లో అండి ఒక ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. మనకి bank auctionలో అయితే వస్తుందండి ఈ ల్యాండ్. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా కాబట్టి ఇప్పుడు మనకి చాలా తక్కువ రా వస్తుందండి. అది కూడా bank auctionలో అండి. సో ఇది ఎక్కడ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను క్లియర్ కట్గా. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, మనం మ్యాప్లో చూద్దాం ఒకసారి ఈ ల్యాండ్ ఎక్కడ అనేది. మీకు ఆ రెడ్ మార్క్ కనిపిస్తుంది కానీ అక్కడైతే ఉందండి ల్యాండ్. పక్కనే చూడొచ్చు కానీ అది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న బైపాస్ అండి, vijayawada వెస్ట్ బైపాస్ అంటారు కానీ అదండి. ఇక్కడ మీరు చూడొచ్చు క్రికెట్ స్టేడియం కూడా ఉందండి. క్రికెట్ స్టేడియం దగ్గర వస్తుందండి ఈ lands. మీరు మంగళగిరి రైల్వే స్టేషన్ చూడొచ్చు. అలాగే ఇక్కడ మంగళగిరి ట్రంక్ రోడ్ చూడొచ్చు అండి, మెయిన్ రోడ్ అండి ఇది. అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ల్యాండ్. మీరు చూడొచ్చు, ఈ ప్లేస్లోనే ఉందండి. మనకి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి ల్యాండ్ ఇది. ఇది క్రికెట్ స్టేడియం దగ్గర అయితే వస్తుందండి ఈ ల్యాండ్. మీరు చూడొచ్చు క్రికెట్ స్టేడియం కూడా అక్కడ లొకేషన్ చూడొచ్చు అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. బాగా డెవలప్ అయ్యే ఏరియా కాబట్టి ఫ్యూచర్లో చాలా చాలా ప్రైస్ పెరుగుతుందండి. చూడొచ్చండి, ఐదు వందల గజాలండి, నార్త్ ఫేస్ అండి. అలాగే ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది మనకి bank auctionలో అయితే ఫిబ్రవరి పన్నెండు తారీఖు లాస్ట్ డేట్ అండి. ఫిబ్రవరి పన్నెండు అండి లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. bank auctionలో దీని ప్రైస్ వచ్చేసండి కోటి రూపాయలండి, వన్ క్రోర్ అండి. సో అక్కడ మార్కెట్ వాల్యూతో కూడా కంపేర్ చేసుకుంటే కూడా అండి చాలా తక్కువేనండి. మార్కెట్ వాల్యూ చాలా ఉందండి అక్కడ. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఇక్కడ మనకి ఆక్షన్లో మొత్తం అండి ఐదు వందల గజాలు అయితే ఉందండి. బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. అది కూడా స్టేడియం పక్కన అండి, దాని పక్కనే బైపాస్ కూడా వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి, ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.